చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక కథ చెబుతాను, వినండి. కథ పేరు మర్యాద. శంకరయ్య కిరాణా దుకాణంలో కిరణ్ అనే యువకుడు కొత్తగా పనిలో కుదిరాడు. అతడు చాలా చురుకుగా ఉంటూ సరుకులు చకచకా అమ్మేవాడు. కొద్ది రోజులకే యజమాని దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడు. యజమాని లేని సమయంలో కిరణ్ దుకాణం చూసుకునేవాడు. ఇది క్రమంగా అతనిలో అహంకారాన్ని పెంచింది. యజమాని ఎక్కడికైనా వెళ్ళేప్పుడు ఏ వస్తువు ఏ ధరకు అమ్మాలో ముందుగా చెప్పి వెళ్ళేవాడు. ఆ సమయంలో వచ్చే కొనుగోలుదారులు యజమాని తనకు చెప్పిన ధర కంటే తక్కువ ధరకు అడిగితే, వెళ్ళండి వెళ్ళండి, మీరేం కొంటారు అంటూ హేళనగా మాట్లాడేవాడు కిరణ్. అంతేకాదు, కొన్నిసార్లు కోప్పడ్డం కూడా చేసేవాడు. ఇతని ప్రవర్తనను యజమాని గమనించి చాలాసార్లు మందలించాడు. అయినా అతని స్వభావంలో ఎలాంటి మార్పు రాకపోవడంతో ఒకరోజు ఉన్నట్టుండి, నీ వల్ల దుకాణానికి వచ్చేవాళ్ళు తగ్గిపోతున్నారు, రేపటి నుంచి నువ్వు పనిలోకి రావద్దు అని కిరణ్తో చెప్పాడు యజమాని. కిరణ్ కూడా ప్రతిష్టకు పోయి పని మానేశాడు. తర్వాత రెండు రోజుల పాటు పని కోసం తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. తిరిగి పాత యజమాని దగ్గరికి వెళ్ళి తనని మళ్ళీ పనిలో పెట్టుకోమంటూ బతిమిలాడాడు. అయినా యజమాని ఒప్పుకోలేదు. దుకాణం ముందే నిల్చుని ప్రాధేయపడుతున్న కిరణ్ను చిరాగ్గా చూస్తూ, చెబుతుంటే మనిషివి కాదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని కస్సుమన్నాడు. యజమాని తనను అలా విదిలించినట్లు మాట్లాడడం కిరణ్కు చాలా బాధ కలిగించింది. కంటతడి పెట్టుకుని వెనక్కి తిరిగాడు. వెంటనే దుకాణం యజమాని కిరణ్ను పిలిచి, ఇప్పుడు నీకు అర్థమైందా, ఒక మనిషితో మర్యాదగా గౌరవంగా మాట్లాడకుండా కసురుకుంటే వాళ్ళెంత బాధపడతారో అన్నాడు సౌమ్యంగా. నిజంగానే కిరణ్కు ఆ బాధ అనుభవం అయింది. అతడు వినయంగా చేతులు జోడిస్తూ, ఇక ముందు నేను ఎవరినీ కసురుకోను, ఒద్దికగా ఉంటాను అని చెప్పాడు. ఇప్పుడు నేను నిన్ను నమ్మగలను, వెంటనే వచ్చి పనిలో చేరు అని చెప్పాడు యజమాని.